స్కాములు అధ్యక్ష. భారతదేశ చరిత్రలోనే జరగని స్కాములు అధ్యక్ష, ప్రపంచ చరిత్రలోనే జరగని స్కామ్లు. ఆ స్కామ్ చేసే విధానం కూడా అధ్యక్ష, ఆ బుర్రలు కనుక వాళ్ళు మంచిగా వాడుంటే అది ప్రజలకు ఉపయోగపడేది అధ్యక్ష. నెగిటివ్ గా వాడి వాళ్లకున్న బుర్రల్ని ఎలా ఉపయోగించారో మచ్చుకి ఒకటి రెండు విషయాలు నేను చెప్తాను అధ్యక్ష. హౌసింగ్ లో స్కాములు జరిగినాయి, సెంటు పట్టా భూముల్లో స్కాములు జరిగినాయి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో స్కాములు జరిగినాయి, మద్యంలో స్కాములు జరిగినాయి, అసైన్ భూముల్లో స్కాములు జరిగినాయి, రెవెన్యూ భూముల్లో స్కాములు జరిగినాయి, గవర్నమెంట్ భూముల్లో స్కాములు జరిగినాయి, పోర్టుల్లో కూడా స్కాములు జరిగినాయి అధ్యక్ష. మీరు నాకు
Please please
ఇచ్చిన టైంలో నేను మాక్సిమం కవర్ చేస్తాను అధ్యక్ష. అంటే మేబీ ఇక్కడ ఎమ్మెల్సీలుగా వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీలకు కూడా దీని గురించి తెలుసో లేదో అనేది నాకు కొంతమంది ఎమ్మెల్సీలకు తెలుసో లేదో వాళ్ళకు కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. దానికి కొన్ని విషయాలు నేను చెప్తాను అధ్యక్ష.
please please please.
example అధ్యక్ష, ప్రజలకి సెంటు పట్టా భూములు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు అధ్యక్ష. సెంటు పట్టా భూముల పేరుతో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఆడిన స్కామ్ చూస్తే అధ్యక్ష, హర్షద్ మెహ్రా, నీరవ్ మోడీ కూడా పనికిరారు అధ్యక్ష. వాళ్ళ భూమిని గవర్నమెంట్కే అమ్మేశారు అధ్యక్ష. 10 రూపాయలు విలువ చేసే భూమిని 20 రూపాయలకి అమ్మేసి, 20 రూపాయలకి అమ్మేసి పక్కనున్న రైతుల భూములు కూడా తీసుకొని మేము మీకు 15 రూపాయలకి 5 రూపాయలు మాత్రమే మీకు ఇస్తాము, 15 రూపాయలు వీళ్ళు కొట్టేశారు అధ్యక్ష. అసలు ఎంత దారుణం అంటే గవర్నమెంట్ ఖజానా నుంచి డబ్బులు వసూలు చేసేశారు అధ్యక్ష. మీరు కానీ దీని మీద ఏదైనా మాట్లాడదలుచుకుంటే నేను ఆ ఎమ్మెల్యే పేరు దగ్గర నుంచి ఎక్కడ భూములు కొట్టేశారో దగ్గర గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు ఎలా వసూలు చేసేశారో, గవర్నమెంట్ ఖజానా నుంచి ఎలా డబ్బులు వసూలు చేసేసారో నేను వివరంగా చెప్పగలను అధ్యక్ష. ఆ రకంగా సెంటు పట్టా భూమిని ఇక్కడే అధ్యక్ష, గుంటూరు జిల్లానే అధ్యక్ష, తెనాలి అధ్యక్ష జరిగింది అధ్యక్ష.
కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇచ్చేయండి.
ఇంకా ఒక ఎగ్జామ్ ఇంకా మిగతా చోట్ల కూడా నేను చెప్పగలను అధ్యక్ష. అలాగే సెంటు పట్టా భూమిని అడ్డు పెట్టుకొని వేల కోట్లు గవర్నమెంట్ ఖజానా నుంచి కొట్టేసిన వైనం ఈ ప్రపంచంలోనే జరగదు అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, మంచి భూముల్ని సెలెక్ట్ చేయాల్సింది పోయి సెంటుపట్టా భూముల్లో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, ఇది తప్ప వేరే గత్యంతరం లేదని చెప్పి సాక్షి పేపర్లో రాసేసి మడ భూముల దగ్గర నుంచి అన్ని ప్రజలకు పంచేయాలని చూశారు అధ్యక్ష. పంచే క్రమంలో మట్టి పూడ్చాలి, అవి లోతులో ఉన్నాయని చెప్పి పూడ్చటానికి ఒక కుంభకోణం తీసుకున్నారు అధ్యక్ష.
ఎకరాలు ఎకరాలను పూడుస్తున్నామని చెప్పి తప్పుడు లెక్కలు రాసేసి మన భూముల్లో ఎక్కడా కూడా భూములు ఎక్కడా కూడా పూడ్చకుండా డబ్బులు కొట్టేసిన వైనం అధ్యక్ష. తర్వాత చిరాస్తులు అధ్యక్ష. ఎవరైనా సరే ఒక సెంటు స్థలం కొనుక్కోవాలన్నా ముఖ్యంగా middle class, lower middle class, అట్లాగే పేద ప్రజలందరూ కూడా ఒక 10 సెంట్లు కొనుక్కోవాలంటే దానికి 1.25 లక్ష లెక్కలేసుకుంటారు అధ్యక్ష వాళ్ళకున్న బడ్జెట్లో. లేదా వాళ్ళ తల్లో తాతో ఎవరో ఒకళ్ళ భూమి ఇస్తే దాన్ని కాపాడుకుంటా వస్తారు అధ్యక్ష. దాన్ని ఏదో అది షూరిటీ కింద పెట్టుకొని లోన్లు తీసుకోవటం, చదువుకోవటం, లేదా ఒక ఫ్లాట్ కొనుక్కోవటం అట్లా చేస్తారు అధ్యక్ష. అట్లాంటి భూముల్ని లాగేసుకునే ప్రయత్నం కంప్లీట్గా చేసింది అధ్యక్ష గత వైసీపీ ప్రభుత్వం. రికార్డుల్లో పేర్లు మార్చేయటం దగ్గర నుంచి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్.